వేసవిలో భానుడి ఉగ్రరూపం కారణంగా దేశవ్యాప్తంగా నూట పద్నాలుగు మంది మృత్యుఒడిలోకి చేరారు. సుమారు నలభై ఒక్క వేల మందికి వడదెబ్బ తగిలినట్లు అధికారులు వెల్లడించారు. ఖచ్చితమైన గణాంకాలు వస్తే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలిపారు. వడదెబ్బకు సంబంధించి ప్రత్యేక విభాగాలను ఏర్పాట్లు చేయాలని ఆస్పత్రులను కేంద్రం కోరింది.
మార్చి నెల ప్రారంభం నుంచి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా గరిష్ట ఉష్ణోగ్రతల కారణంగా సుమారు నలభై ఒక్క వేల మంది వడదెబ్బకు గురైనట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికారులు తెలిపారు. వారిలో నూట పద్నాలుగు మంది మృత్యువాత పడినట్లు వెల్లడించారు. రాష్ట్రాల నుంచి ఖచ్చితమైన సమాచారం అందితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లో ముప్పై ఏడు మంది భానుడి వేడికి ప్రాణాలు కోల్పోయినట్లు ప్రభుత్వ గణాంకాలు వెల్లడించాయి. హీట్ వేవ్ మరణాలు పెరుగుతున్న నేపథ్యంలో ఆసుపత్రుల్లో ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేసి వడదెబ్బ బాధితులకు చికిత్స అందించాలని కేంద్రం కోరింది. కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగాలను అధికారులు సందర్శించాలని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా గురువారం ఆదేశించారు. ఢిల్లీలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో వడగాల్పుల కారణంగా అనారోగ్యానికి గురై పదిహేడు మంది మరణించినట్లు అధికారులు తెలిపారు. కొంతకాలంగా దేశ రాజధానిలో వాతావరణం నిప్పుల కొలిమిలా మారింది. ఫలితంగా హీట్ వేవ్ వల్ల ప్రాణాలు కోల్పోతున్న వారు, అనారోగ్యంతో ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చిందని అధికారులు వెల్లడించారు. ఇరవై నాలుగు గంటల్లో ముప్పై మూడు మంది రోగులు తమ ఆసుపత్రిలో చేరగా పదమూడు మంది మృతి చెందినట్లు సఫ్దర్జంగ్ వైద్యశాల అధికారులు తెలిపారు. హీట్ వేవ్ మరణాలు పెరుగుతున్న నేపథ్యంలో ఢిల్లీలోని ప్రధాన శ్మశాన వాటికలో దహన సంస్కారాల సంఖ్య పెరిగినట్లు అధికారులు గుర్తించారు. కానీ అవన్నీ వడదెబ్బ కారణంగా సంభవించిన మరణాలేనా అనే విషయంపై అనుమానం వ్యక్తం చేశారు.